Hi friends, welcome to velagapudi wonders. ఈరోజు నేను కాజు మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. మరి చూసేద్దామా? ముందుగా మిక్సీ జార్ తీసేసుకొని అందులో రెండు మంచిగా పండిన టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఒక పది జీడిపప్పు పలుకులు, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక గుప్పెడు పెరుగు, పది మిరియాల గింజలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక అంగుళం సైజు అల్లాన్ని తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని చక్కగా ఇలా పేస్ట్ చేసేసుకున్నాను. ఆ తరువాత కళాయి పెట్టేసి తగినంత ఆయిల్ వేసేసి జీడిపప్పుని దూరగా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అదే ప్యాన్లోకి మష్రూమ్స్ని కూడా వేయించేసేసుకున్నానండి. మష్రూమ్ మరీ ఫ్రై చేయొద్దు, దూరగా వేయించుకోండి చాలు, డీప్ ఫ్రై చేయకండి. ఆ తర్వాత అది కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకొని అదే ప్యాన్లో ఆయిల్ అలానే ఉంది కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి అది వేగిన తర్వాత రెండు ఆనియన్స్ని సన్నగా తరిగి పెట్టుకున్నాను, అవి కూడా వేసి దోరగా వేయించుకున్నాను. అవి దోరగా వేగిన తర్వాత మన మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అందులో వేసేసి ఆయిల్ పై పైకి తేలేంతవరకు ఆ ఫ్రై చేసుకోవాలి ఆ పేస్ట్ని. ఆ నెక్స్ట్ అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, ఒక టూ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకొని మళ్ళీ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం చక్కగా వేయించుకుంటూ ఉండాలండి. కలుపుతూ ఉంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే వదిలేయకండి, అడుగంటేస్తే కూర మాడిపోయి స్మెల్ బాగోదు. కాబట్టి కలుపుకుంటూ ఉండండి ఇలా. తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుని, మష్రూమ్ని కూడా వేసేసి కొంచెం కొత్తిమీరని వేసి కలిపి కాసేపు మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దామండి, మష్రూమ్కి ఈ గ్రేవీ అంతా పట్టే విధంగా. ఆ నెక్స్ట్ మనం పేస్ట్ చేసుకున్న వాటర్ ఉంటుంది కదండి, మిక్సీ జార్ వాటర్, ఆ వాటర్ని మీకు గ్రేవీ ఎంత కావాలో మీ ఇష్టం క్వాంటిటీని బట్టి వాటర్ని కూడా వేసి యాడ్ చేసేసుకోండి. మళ్ళీ కొత్తిమీర వేసేసి ఇంకో ఫైవ్ మినిట్స్ లో ఫ్లేమ్లో అలా కూరని మగ్గనివ్వండి. అంతేనండి, easy process mushroom curry ready అయిపోయింది. కాజు మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. మరి లాస్ట్ ఫైనల్గా ఇంకా టేస్ట్ కావాలంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక హాఫ్ ముక్క నిమ్మకాయని పిండేసేసి చక్కగా మూత పెట్టేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఈజీగా ఎమ్మి ఎమ్మి టేస్ట్తో కాజు మష్రూమ్ కర్రీ రెడీ. నాకైతే చాలా బాగా నచ్చిందండి కూర, చాలా బాగుంది టేస్ట్. ఇది వెజిటేబుల్ బిర్యానీలోకి, నార్మల్ బిర్యానీలోకి, పరాటాలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, దేనికైనా చాలా బాగుంటుందండి ఈ కూర. మరి మీరు ట్రై చేయండి. నేనైతే పరోటా చేసుకున్నానండి, పరోటాలోకి చాలా బాగుంది కర్రీ అయితే.
మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.